Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలోని అచ్చులాపూర్ గ్రామ పంచాయతీ పరిధిలోని కొమ్ముగూడెం గ్రామంలో pochamma విగ్రహంను గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. స్థానికుల వివరాల ప్రకారం సోమవారం విగ్రహం వైపు వెళ్లగా ధ్వంసం చేసి ఉండడంతో గ్రామస్తులకు తెలిపామని అన్నారు. అనంతరం విగ్రహ ధ్వంసం విషయం పోలీసులకు తెలిపినట్లు పేర్కొన్నారు. ఎన్నో ఏళ్లుగా తాము కొలుచుకుంటున్న గ్రామదేవత విగ్రహాన్ని ధ్వంసం చేయడం దారుణమన్నారు. గ్రామదేవత విగ్రహం కూల్చివేసిన వారిపై పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు.
పిల్లలు ఆగిండు. నిన్న పిల్ల పండుగ తల్లి నీ బాంచిన మంచిగా చూసుకో.
ఎప్పుడో నాయనైతే గుడ్డ ఇసుక విసురుతా అసలు ఆ విగ్రహం విగ్రహం పోవడం లేదా?
ఇవ్వడు బతక చూడు, సత్యనారాయణ పోతుంది మా అబ్బాయి పోత చూడలే, వారం వెళ్ళదు.
అదే ఎత్తేసినట్టే మా గొడ్లు అయితే అంత
ఏ గొడ్డు కథ మొత్తం ఇటుకలు ఇటుకలు ఇక్కడ ఇటుకలు ఇక్కడ తిరిగి ఎత్తేసిండు.
గొడ్లు అయితే దాని మీద ఇటుక ఉంటది.
ఏం.